ఫ్రెండ్స్, మీరు కార్తీక మాసంలో ఇక్కడ పూజ చేసే ముందు ఏం చేయాలంటే ముందు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇలా తులసమ్మ వారికి పూజ మొదలెట్టని ముందు, పూజ మొదలు పెట్టకుండా ఇంకా ముందు ఇలాగ ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ముందు వేసుకోవాలండి అమ్మవారు పూజ చేసే ముందు, ఓకేనా. తర్వాత మనం ముగ్గున్నా సరే మనం మళ్ళీ ముగ్గు ముగ్గు పెట్టుకోవాలండి పిండితోటి అమ్మవారికి, ఓకేనా. చూడండి ఒకసారి, ఇలా ఇక్కడ ముగ్గు ఉంది కాబట్టి నేనైతే నిన్న కడిగి పెట్టిన ముగ్గులండి నేనైతే ఇలా వాటర్ చల్లుకుని ఇక్కడ కూడా వాటర్ చల్లుకుని చూడండి, ఆల్రెడీ కడిగేసాం కాబట్టి ఇక్కడ ఇలా వాటర్ చల్లుకుని మనం ముగ్గు పెట్టాలండి పిండితోటి. చూడండి, నేను ఇలా పిండి తీసుకున్నాను, పిండితో ముగ్గు పెడుతున్నాను చూడండి ఒకసారి. ముగ్గున్నా సరే పెట్టాలండి, మర్చిపోకండి. ఇలా పద్మ ముగ్గు పెడుతున్నాను నేనైతే చూడండి ఒకసారి. ముగ్గు ఉంది కదా, ముగ్గు ఎందుకు పెట్టడం అనుకోకూడదు, ఎందుకంటే ముగ్గున్నా సరే ముగ్గు పెట్టాలి, ఓకేనండి. ఇలా నేనైతే ముగ్గు పెట్టాను, అందరూ ఆల్రెడీ ముగ్గు ఉంది కాబట్టి మీకు కనిపిస్తలేదు. ముగ్గు పెట్టిన తర్వాత ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేయాలండి, ఓకేనండి. చూడండి ఒకసారి, ఇది పసుపు కుంకుమ కలిపేసానండి నేను ఇది, ఓకేనా. చూడండి, ఇలా వేసుకోవాలి పసుపు కుంకుమ ముగ్గులోని. వేసిన తర్వాత పసుపుతో మనం వినాయకుని చేయాలండి, ఓకేనా. చూడండి, ఈ ముగ్గులో ఇక్కడ ఈ మందారకు పెట్టుకోవాలండి. మందారాకులో చూడండి తమలపాకు అండి ఇది, దాని పైన పెడుతున్నాను, ఓకేనండి. చూడండి, ఆ పసుపుతో వినాయకుని చేశాను. ముందు మందారకు పెట్టాను, తర్వాత తమలపాకు పెట్టాను. చూడండి, అక్కడ బెల్లం పెడుతున్నాను, ఓకేనా. ఇప్పుడు మనం పైన ఈ పసుపు కుంకుమ వేసుకోవాలండి, ఓకేనా. ఆల్రెడీ నేను పసుపు కుంకుమ కలిపేసానని చెప్పాను మీతోటి. నెక్స్ట్ పువ్వు పెట్టుకోవాలి, ఓకేనా. చూడండి, ఇలా పువ్వులు పెట్టుకోవాలి. అలాగే పైన కూడా పెట్టుకుందాం.
ఓకేనా? ఓకేనండి. ఇక్కడైతే తమలపాకులో చెక్క పెట్టాలండి, కానీ చెక్క లేదు. చూడండి, నేను కాయిన్స్ పెడుతున్నాను, వన్ రూపాయి కాయిన్స్ పెడుతున్నాను ఇక్కడ. ఓకేనా? అలాగే చూడండి, వాటర్ పెట్టుకుంటున్నాను ఇక్కడ, చెంబుతో వాటర్ పెట్టుకున్నానండి. ఇందులో కూడా మనం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆకులకి మనం లైట్గా ఇలా పసుపు రాసుకోవాలండి, లైట్గా ఈ ఆకులకి. ఓకేనా? ఈ తులసి అమ్మవారి ఆకులు ఉన్నాయి కదా, వీటికి లైట్గా ఇలా పసుపు రాసుకోవాలండి. అలాగే కుంకుమ కూడా పెట్టండి ఈ ఆకులకి. ఓకేనా? ఇలా కుంకుమ పెట్టండి. ఓకేనా? చూడండి ఒకసారి. ఓకేనా? ఇక్కడ నేను పసుపు కుంకుమ ముందుగానే పెట్టానండి, ఇక్కడ పెట్టలేదు అనుకుంటారు మీరు. ఓకేనా? ఇక్కడ నేను ఆల్రెడీ పసుపు కుంకుమ పెట్టాను చూడండి, అంటే ఎక్కువ లెంత్ అయిపోద్దని చూపించట్లేదు మీకు. ఓకేనా? ఇప్పుడు ఈ పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇలా పసుపు మిగిలిపోతుంది కదా, అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా లైట్గా తీసుకుని ఇలా ఇలా ఈ మిగిలిపోయిన పసుపు ఇలా తీసుకుని చూడండి ఒకసారి, అంటే మైలుగాలి గట్రా ఏమీ లేకుండా ఇలా అమ్మవారి మీద ఇలా చల్లుకోవాలి. ఓకేనండి. ఇలా అమ్మవారికి బొట్టు పెట్టుకోండి. ఓకేనా? చూడండి, బొట్టు పెట్టాను అమ్మవారికి. ఓకేనండి. ఇక్కడ కూడా అమ్మవారికి బొట్టు పెడదాము చూడండి.
ఓకేనా? చూడండి, మీరైతే దేవుడి దగ్గర ఏమైతే పెట్టాలనుకుంటున్నారో అన్నీ పెట్టేయండి. నేనైతే ఇలా అరటిపళ్ళు పెట్టుకున్నాను. ఓకేనా? నెక్స్ట్ మీరైతే ఇదైతే మర్చిపోవద్దండి, సలివిడి వడపప్పు కలిపానండి. చూడండి, ఇదైతే కార్తీక మాసంలో ఇదేనండి మీరు ఆ తల్లికి పెట్టి పూజ చేయవలసింది. కార్తీక మాసంలో ఏమి మర్చిపోయినా మర్చిపోయినా ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? చూడండి, నేను ఎలా పెట్టుకున్నాను. ఓకేనా? అది సలివిడి వడపప్పు అండి. చూడండి ఒకసారి, మీకు కనిపించట్లేదు, పైన ఉన్నాయి చూడండి. అది చలివిడిలో కొద్దిగా బెల్లం కలిపి, పిండిలో కొద్దిగా బెల్లం కలిపి, అది వడపప్పు, పెసరపప్పు అండి, వడపప్పు. ఓకేనా? ఆ రెండు చూడండి పెట్టాను నేను అక్కడ. పెట్టిన తర్వాత మనం ముందు దీపారాధన చేసుకోవాలండి. ఓకేనా? ఇలా అయితే దీపాలు వెలిగించుకున్నానండి నేను. ఓకేనండి, చూడండి ఒకసారి. ఓకేనా? చూడండి, ఇప్పుడు అక్షింతలు వేయండి, గౌరీదేవికి అక్షింతలు వేయండి. అలాగే ఇక్కడ పైన కూడా అక్షింతలు వేయండి. ముందు ఒకసారి దండం పెట్టుకోండి. మనం అంటి తెప్పలు తీసుకుని ఇలాగా చూడండి ఒకసారి, అంటి తెప్పల్లో ఇలా ఒత్తులు వేసుకోవాలండి. ఓకేనా? వేసుకున్న తర్వాత వెలిగిందాము వీటిని. చూడండి, ఇలా వెలిగించుకోండి. ఓకేనా? ఇలా దీపాలు అయితే ఇలా వెలిగించుకోండి. ఈ కొబ్బరి చిప్పలు అయితే సరిగా నిలబట్టలేదండి, అందుకనేసేసి నేను ఇలా తెప్ప అంటి తెప్పల దగ్గర కంటే పెట్టానండి. ఇదైతే ఆరిపోలేదండి, వెలుగుతుంది. ఒకసారి చూడండి, దగ్గర చూపిస్తాను, మీరు ఆరిపోయింది అనుకుంటారు. చూడండి, వెలుగుతుంది. ఓకేనా? ఇలా దీపాలన్నీ వెలిగించుకోండి. అలాగే ఇలా చూడండి, నేనైతే ఇలా పళ్ళెంతో నీళ్లు తీసుకున్నానండి. ఇలాగా నేనైతే ఈ వెలిగించిన ఇవైతే ఇందులో వేస్తానండి నేను. ఓకేనా? ఇలా నీళ్ళు తీసుకున్న తర్వాత ముందుగా పసుపు కలిపించానండి. ఓకేనా? అందులో కొద్దిగా అక్షింతలు వేయండి. అందులో అలాగే పువ్వులు కూడా వేసుకోండి. చూడండి, ఇలా పువ్వులు వేసుకోండి మీరు. ఎందుకంటే ఇది మీరు కాలువలో కలుపుతారు కదా పట్టుకెళ్ళి, ఎందుకంటే ఈ నీళ్ళు మీరు కాలువలో కలుపుతారని కాదండి, ఈ కాలువలో మనమైతే ఇలా వేసుకుంటాం కదా, ఇలా పళ్ళెంలో అయితే ఇలా వేసుకోవాలి. ఇది కూడా మనం కాలువలో కలిపినట్టే వస్తుందండి లెక్క. ఓకేనా? ఇలా కొబ్బరికాయ కొట్టుకున్నానండి తల్లికి. ఓకేనా? కొబ్బరికాయ అయితే ఇలా పెట్టేసుకోండి మీరు. ఓకేనా?
ఇవైతే ఆరిపోకుండా ఒట్లు పెట్టి వేసేయాలండి అక్కడ, ఓకేనా? చూడండి, ఆరిపోకుండా ప్లేట్లో మనం ఓట్లు పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనం అక్షింతలు వేసి దండం పెట్టేసుకుందాం. మనమైతే ఇందులో వేసేసుకున్నామండి ఇలా, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.